చూసే ప్రాపర్టీ టోటల్ టెన్ ఎకర్స్ అండి. నంబర్ ఎక్ రెడ్ సాయిల్ ఉంటుంది. మొత్తం చెరుకు పండిస్తున్నారండి. దీంట్లో ఆరు బోర్లు ఉన్నాయండి. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి, అప్పుడే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి చిడుగుప్ప తాలూకా అండి, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఎయిట్ కిలోమీటర్స్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా బీటీ రోడ్కి సెకండ్ బిట్ అండి. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా నంబర్ ఎక్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉందండి. లీగల్ ఒపీనియన్ కూడా రెడీగా ఉందండి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, అలాగే మా ఛానల్ని సపోర్ట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే.